నరాలకు జలదరింపు తగిలినట్టు అనిపించడంతో ఉలిక్కిపడి లేచి చూశాడు. బ్రౌన్ కలర్ దుప్పటిని గుండెల వరకు కప్పుకుని వెచ్చగా నిద్రపోతున్న అనన్యను చూసి షాకయ్యాడు. అప్పుడే నిద్రలేచిన అనన్య తనతో పాటు బెడ్ మీద ఎవరో అపరిచితుడు ఉండడంతో ఒక్క క్షణం బ్లాంక్ అయిపోయింది. నెక్స్ట్ సెకండ్ అభినవ్ చెంప పగిలేలా ఒక్కటి పీకి, ఎవడ్రా నువ్వు, నా బెడ్ మీద ఏం చేస్తున్నావు, నీ ఒంటి మీద బట్టలు కూడా లేవేంటి అని గట్టిగా అరిచింది. అయోమయంగా ఉన్న అభినవ్ అది నేను నేను అంటూ ఏదో చెప్పబోయాడు. ఇంతలో ధడేల్మంటూ తలుపులు తోసుకుని ఇద్దరు అసిస్టెంట్స్తో కలిసి ఆ రూంలోకొచ్చిన సన్నీ అనన్య వైపు అసహ్యంగా చూస్తూ, నీదొక చీప్ క్యారెక్టర్ అని మళ్లీ ప్రూవ్ చేసుకున్నావు, ఈసారి ఏకంగా ఎవన్నో బెడ్రూంలోకి తీసుకొచ్చావా అని గట్టిగా అరిచాడు. అసలు ఇతనెవరో నా రూంలోకి ఎలా వచ్చాడో నాకు తెలియదన్నయ్యా అని కన్నీళ్లతో చెప్పింది అనన్య. నోర్మయ్, నీ క్యారెక్టర్ బ్యాడ్ అని తాతయ్యకు ఎన్నిసార్లు చెప్పినా నా మనవరాలు బంగారం అని నిన్ను సమర్థించేవాడు. ఇప్పుడు ఆ బంగారం ఎలా భ్రష్టు పట్టిందో స్వయంగా ఆయనే చూస్తాడు అన్నాడు సన్నీ. అక్కడ ఏం జరుగుతుందో అర్థం కాని అభినవ్, నాకీమెవరో తెలీదు, అసలు నేనిక్కడికి అంటూ ఉండగానే హ్యాండ్ స్టిక్ టక్ టక్ మని మోగిస్తూ ఆ గదిలోకి అడుగుపెట్టాడు అనన్య తాతయ్య చంద్రశేఖర్. గోల్డ్ ఫ్రేమ్ స్పెక్ట్స్, నీట్గా ఐరన్ చేసిన షేర్వాణి, పొడుగ్గా పెరిగిన తెల్లటి గడ్డంతో ఉన్న అతన్ని చూస్తే చాలా రిచ్ పర్సన్ అని తెలుస్తోంది. అతను మంచి బిజినెస్ మ్యాన్ మాత్రమే కాదు, సంప్రదాయాన్ని, విలువల్ని గౌరవించే మనిషి కూడా. నువ్విలా చేస్తావని అస్సలు అనుకోలేదనన్య అని కోపంగా అన్నాడు. తాతయ్య ప్లీజ్, నువ్వు అనుకుంటున్నది ఏదీ మా మధ్య జరగలేదు అంటూ ఏడ్చేసింది అనన్య. రెడ్ హ్యాండెడ్గా దొరికిన తర్వాత కూడా నన్ను మభ్యపెట్టాలని చూడక అనన్య. మన వంశం కట్టుబాట్లు ఎంత కఠినంగా ఉంటాయో తెలిసి కూడా నువ్వు వాటిని అతిక్రమించావు. మన కుటుంబ పరువుని రోడ్డుకి లాగేస్తున్నావు అని కఠినంగా అన్నాడు చంద్రశేఖర్. ఆయన ఏం చెప్పబోతున్నాడో అర్థమైన అనన్య గుండె వణికిపోయింది. అభినవ్ వైపు తీక్షణంగా చూస్తూ, నువ్వెవరో నాకు అనవసరం. ఇప్పుడు ఇది నాకు పరువు సమస్య. నా మనవరాలుతో ఒక రాత్రి గడిపినందుకు ఈ రోజు నుండి నువ్వే ఆమె భర్తవు అని ప్రకటించాడు చంద్రశేఖర్. అభినవ్కి నెత్తిమీద బాంబు పడినట్లు అనిపించింది. అసలు మా మధ్య ఏం జరగలేదని చెప్తుంటే మీకు అర్థం కాదా అని ఆందోళనగా అన్నాడు. హ్యాండ్ స్టిక్తో బెడ్ పక్కనే ఉన్న అభినవ్ ప్యాంటు పైకి లేపి చూపించిన చంద్రశేఖర్, ఇది చూశాక కూడా నీ మాటలు నమ్మమంటావా అంటూ తన వెనక ఉన్న మనుషులకు సైగ చేశాడు. వాళ్ళు అభినవ్ మీద విరుచుకుపడి అతణ్ణి ఇష్టం వచ్చినట్టు కొడుతున్నారు. కొంచెంసేపటి తర్వాత ఆపండి అంటూ తన మనుషుల్ని హెచ్చరించాడు చంద్రశేఖర్. అప్పటికే అభినవ్కి దెబ్బలు బాగానే తగిలాయి. అనన్య వైపు చూస్తూ, ఇతన్ని వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్లి ట్రీట్మెంట్ ఇప్పించి సాయంత్రం అక్రమ్ గారిస్తున్న పార్టీకి ఇతన్ని కూడా తీసుకువెళ్ళు అని ఆర్డర్ వేసి బయటికి వెళ్ళిపోయాడు చంద్రశేఖర్. తాతయ్య మాటకి ఎదురు తిరిగే ధైర్యం అనన్యాకి లేకపోవడంతో ఏం చెయ్యాలో తోచట్లేదామెకు. ఆమె పరిస్థితిని గమనించి, మీరు నన్ను హాస్పిటల్కి తీసుకువెళ్లాల్సిన అవసరం లేదు, నేనే వెళ్ళిపోతాను అని చెప్పిన అభినవ్ తన రూమ్కి దగ్గరలో ఉన్న ఒక చిన్న క్లినిక్లో ట్రీట్మెంట్ చేయించుకున్నాడు.
చంద్రశేఖర్ చెప్పిన మాటలను మళ్లీ మళ్లీ గుర్తు చేసుకుంటూ, చంద్రశేఖర్కి అతని మనుషులు కొట్టిన దెబ్బలకు భయపడే పిరికివాణ్ణి కాదు నేను. కానీ పాపం అనన్య, ఆమె ఏదో సమస్యలో ఇరుక్కున్నట్లనిపిస్తుంది. నా వల్ల ఆమె ఇంకా సమస్యల్లో పడకూడదు. ఏదేమైనా అనన్యకి హెల్ప్ చేస్తాను అని మనసులోనే ఫిక్స్ అయిన అభినవ్ రూమ్కి వెళ్ళి పార్టీకి వెళ్ళడానికి రెడీ అయ్యాడు. మరికొంత సమయం గడిచాక తండ్రి గుర్తుగా దాచుకున్న పాత బ్లేజర్ని వేసుకున్న అభినవ్ అనన్య ఇంటికి చేరుకున్నాడు. వాళ్ల ఖరీదైన విల్లా చూసి అనన్య సూపర్ రిచ్ అని అర్థం చేసుకున్నాడు. ద్వేషం నిండిన కళ్లతో బయటికి వచ్చి అతని వైపు అసహ్యంగా చూస్తూ కారులో కూర్చుంది అనన్య. అభినవ్ కూడా కూర్చోగానే కారు కదిలింది. పార్టీలో అందరూ పెద్దవాళ్లే ఉంటారు, వాళ్ళనెలా ఫేస్ చేయాలి అని ఆలోచిస్తూ టెన్షన్గా తన వేలికి ఉన్న ఉంగరాన్ని బొటనవేలుతో తిప్పుతున్నాడు అభినవ్. అక్రమ్ బంగ్లా ముందు కారు ఆగగానే, will you please remove the ring, చూడ్డానికే దరిద్రంగా ఉంది, పార్టీలో నా పరువు తీకు అని చిరాగ్గా అరిచింది అనన్య. I'm sorry, ఇది నా ప్రాణం, తీసే ప్రసక్తే లేదు అని సూటిగా సమాధానం చెప్పాడు అభినవ్. కోటలా పటిష్టంగా ఉన్న అక్రమ్ బంగ్లా ముందు గన్స్తో కాపలా కాస్తున్నారు సెక్యూరిటీ గార్డ్స్. వాళ్లవైపు చూస్తూ లోపలికి వెళ్లిన అభినవ్కి ముక్కు మీద పెద్ద బ్యాండేజ్తో దేవా ఎదురయ్యాడు. అభినవ్ ఇచ్చిన పంచికి అతని ముక్కు పగిలింది. నిన్నెవరు లోపలికి రానిచ్చారు? సెక్యూరిటీ వాళ్ళు నిద్రపోతున్నారా అంటూ అరవడం మొదలుపెట్టాడు. అతన్ని అడ్డుకున్న అనన్య, మెల్లిగా మాట్లాడదేవా, అతను నా కాబోయే హస్బెండ్ అని సమాధానం చెప్పింది. వాట్, ఈ ఫుట్పాత్ గాడు తప్ప ఇంకెవ్వరూ దొరకలేదా అనన్య అని ఎగతాళి చేశాడు. మాటలు జాగ్రత్తగా రాని, నేను నీకిచ్చిన కోటింగ్ సరిపోలేదా అని దేవాకి వార్నింగ్ ఇచ్చాడు అభినవ్. నాకు వార్నింగ్ ఇచ్చే మగాడివా నువ్వు అంటూ అభినవ్ మీద తిరగబడ్డాడు దేవా. అంతలోనే ఈ గొడవని గమనించి, ఏం జరుగుతుందిక్కడ అంటూ అక్కడికి వచ్చాడు పార్టీ హోస్ట్ చేస్తున్న నలభై ఐదేళ్ల పైబడిన అక్రమ్. ఈ పనికిమాలిన వెధవ పార్టీలోకి ఎంటర్ అయ్యాడు అక్రమ్ సార్ అని దేవా చెప్పగానే అభినవ్ వైపు అదోలా చూసి అక్రమ్, who are you అని ప్రశ్నించాడు. హీఈస్ my ఫియోన్సే అని కొంచెం ఇబ్బంది పడుతూ చెప్పింది అనన్య. ఆమె వైపు అనుమానంగా చూసిన అక్రమ్ మళ్లీ అభినవ్ వైపు తిరిగి, నిన్ను పార్టీకి ఇన్వైట్ చేయలేదు, మర్యాదగా వెళ్ళిపో, లేకపోతే పోలీసుల్ని పిలవాల్సి ఉంటుంది అని బెదిరించాడు. అనన్య మొహం అవమానంతో నల్లగా అయిపోయింది. అభినవ్ ఒక్క మాట కూడా మాట్లాడకుండా బయటకు నడవడం మొదలుపెట్టాడు. Let's enjoy the party అంటూ వెనక్కి తిరిగిన అక్రమ్ వెళ్ళిపోతున్న అభినవ్ చేతివైపు చూశాడు. అతని హార్ట్ బీట్ ఒక్క క్షణం మిస్ అయింది. హే you, stop there అంటూ గట్టిగా అరుస్తూ అభినవ్ వైపు పరిగెత్తాడు.
అభినవ్ చేతికి ఉన్న ఉంగరాన్ని దగ్గరగా చూసిన అక్రమ్ మొహంలో ఫీలింగ్స్ మారిపోయాయి. ఆ వెంటనే నీతో రెండు నిమిషాలు ఒంటరిగా మాట్లాడాలి అని రిక్వెస్ట్ చేశాడు. నాతోనా అని ఆశ్చర్యంగా అడిగాడు అభినవ్. ఎస్, నీతోనే, ప్లీజ్ అంటూ అభినవ్ చేయి పట్టుకుని లోపలికి తీసుకుని వెళ్ళాడు అక్రమ్. అక్రమ్ బిహేవియర్ సడన్గా మారిపోవడం చూసి అనన్య, దేవ అలాగే అప్పుడే అక్కడికి వచ్చిన సన్నీతో పాటు అక్కడున్న వాళ్ళంతా నోళ్లు వెళ్ళబెట్టారు. అభినవ్ని తన పర్సనల్ రూంలోకి తీసుకువెళ్లి డోర్ క్లోజ్ చేసిన అక్రమ్, నీ ఉంగరాన్ని ఒక్కసారి చూడాలి అని రిక్వెస్టింగ్గా అడగడంతో అభినవ్ దాన్ని తీసి అక్రమ్ చేతికిచ్చాడు. ఆత్రంగా అటూ ఇటూ తిప్పి ఉంగరాన్ని టెస్ట్ చేసిన అక్రమ్కి లోపల వైపు టీ అనే ఆల్ఫబెట్ కనిపించింది. అక్రమ్ గుండె వేగంగా కొట్టుకోవడం మొదలైంది. ఎమోషనల్ అయిపోతూ అభినవ్ కాళ్ల మీద పడిపోయి టైగర్ అని పిలిచాడు. ఆ మాట విని అభినవ్ స్టన్ అయ్యాడు. అభినవ్ ఏదో చెప్పేలోపే నువ్వే మా టైగర్ అని అస్సలు ఊహించలేదు అంటూ అభినవ్ చేతుల్ని గట్టిగా పట్టుకున్నాడు అక్రమ్. టైగరా? నేనా అని అనుమానంగా అడిగాడు అభినవ్. ఎస్, నువ్వే మా టైగర్. గత పద్దెనిమిదేళ్లుగా నీకోసం నేను వెతుకుతున్నాను. మీ నాన్న సంజయ్ ఘట్టమనేని, నేను ఇంకా రాణా అగ్నిహోత్రి కలిసి నిర్మించిన వేల కోట్ల విలువైన వ్యాపార సామ్రాజ్యానికి ఏకైక వారసుడివి నువ్వే అంటూ గోడకు వేలాడుతున్న ఒక ఫోటో వైపు చూపించాడు అక్రమ్. అందులో సంజయ్, అక్రములతో పాటు రాణా కూడా ఉన్నాడు. రాణాని చూడగానే అభినవ్ షాక్ అయ్యాడు. పద్దెనిమిదేళ్లుగా తనకు ప్రతిరోజూ వస్తున్న పీడకలకు కారణం అతనే. తన తండ్రి సంజయ్ని చంపిన హంతకుడు రాణాయే. అభినవ్ కళ్ళు ఎర్రగా మారాయి. మేం ముగ్గురం కలిసి the mafia king అనే ఒక కంపెనీని స్థాపించాం. మా కంపెనీ పేరు చెప్తే పెద్ద పెద్ద పాలిటీషియన్స్, సెలబ్రిటీలు, టాప్ బిజినెస్ మ్యాన్లు కూడా గజగజా వణికిపోయేవారు. కానీ మీ నాన్న చనిపోయాక పరిస్థితి మారిపోయింది. శత్రువులు తల ఎగరేయడం మొదలుపెట్టారు. కొంతమంది మమ్మల్ని ఎదిరించి నిలబడ్డారు. వాళ్లలో అతి ముఖ్యమైన వాడు మాకు పెద్ద శత్రువు ఇక్బాల్. నిన్ను చంపి మాఫియా కింగ్ కంపెనీని తుడిచిపెట్టాలని నీకోసం తెగ వెతుకుతున్నాడు. ప్రస్తుతం రాణా కొడుకు మనోజ్ కంపెనీ వ్యవహారాలు డీల్ చేస్తున్నాడు. ఇక నుంచి కంపెనీ బాధ్యతలు నువ్వే చూసుకోవాలి అని ఎంతో ఆనందంతో చెప్పాడు అక్రమ్. అతని మాటలకి అభినవ్లో ఉద్వేగం పొంగింది. గంట క్రితం వరకు అతని జేబులో వెయ్యి రూపాయలు కూడా లేవు. కానీ ఇప్పుడు వేల కోట్ల విలువైన కంపెనీకి అతను ఓనర్. సొంత స్నేహితుడే సంజయ్ని చంపడానికి కారణమేంటి? అభినవ్ తన తండ్రి చావుకు ప్రతీకారం తీర్చుకుంటాడా? ఒక డెలివరీ బాయ్గా సింపుల్ లైఫ్ లీడ్ చేసిన అభినవ్ మాఫియా కింగ్ లాంటి భారీ కంపెనీని నడిపించగలడా? చంద్రశేఖర్ మాటకు తలొగ్గి అనన్యని అభినవ్ పెళ్లి చేసుకుంటాడా?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.